జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని భాగము మూడు శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ విభాగము పంతొమ్మిది పుత్రధర్మం. శ్రీరామచంద్రుడు వనవాసానికి వెళ్ళడానికి నిశ్చయించుకొని బయలుదేరుతున్నారు. తల్లి తండ్రుల అనుమతి కూడా తీసుకున్నారు. సీతమ్మ వారు కూడా శ్రీరాముల వారిని అనుసరిస్తున్నారు. అలాగనే శ్రీరాముని రెండవ తమ్ముడు లక్ష్మణుడు కూడా భ్రాతృధర్మముగా అన్నతో పయనమవుతున్నారు. ఇలా పయనమవుతున్న ఈ ముగ్గురు కూడా వచ్చి రెండవసారి చివరిగా దశరథ మహారాజును కౌసల్యామాతను దర్శించుకుంటారు. దర్శించుకొని ఇద్దరికి దండం పెట్టి ప్రదక్షిణములు చేసి శ్రీరాముల వారు అమ్మ కౌసల్యతో అంటాడు, అమ్మ, నేను తండ్రి మాటను నిలబెట్టుట కొరకు, తండ్రిని ధర్మములో ఉంచుట కొడుకు ఉంచుట కొరకు నేను వనవాసానికి వెళ్ళుటకు నిశ్చయించుకొని నీ అనుమతి తీసుకున్నాను, అనుమతించావు. నీకు నా శతసహస్ర వందనాలు తల్లి. ఇంకొకసారి మనఃపూర్వకంగా నీకు వందనాలు చెప్తున్నాను. నా తండ్రికి నువ్వు తప్పక సేవ చేయుము. నా తండ్రి బహువృద్ధుడు, నువ్వు పతివ్రతవు నాకు తెలుసు. పతిధర్మం నా తండ్రి చేయును, నీవు సతిధర్మము చేయుము. సతిగా నా పితృదేవునికి సర్వసేవలు చేసి నీవు పతివ్రత అనిపించుకొనవలెనని నా యొక్క కోరిక నాకు తెలుసు. నీవు మహాపతివ్రతవు అయినను కొడుకుగా చెప్పుట నా యొక్క ధర్మంగా చెప్తున్నాను. తల్లి, నేను నీకు తండ్రి గారికి చెప్తున్నాను, పద్నాలుగు సంవత్సరములు ఇట్టే పూర్తి చేసుకుని మా ముగ్గురు మరలా వచ్చి మీ పాదసేవ చేసుకుంటాం అని అంటాడు రాముడు. రాముడిని అనుసరిస్తారు సీతాదేవి, లక్ష్మణుడు. అప్పుడు కౌసల్యామాత అంటారు, పుత్ర, నీ ధర్మ నిర్ణయము, ధర్మ స్వరూపము, నీ దృఢ నిశ్చయము, పితృభక్తి నాకు ఎంతో ఎంతో నచ్చాయి తండ్రి. ఇట్లాంటి ధర్మ స్వరూపుడు నాకు కొడుకుగా పుట్టినందుకు నేను ఎంతో పుణ్యం చేసుకున్నాను. నేను నీ మాటలకు వ్యతిరేకిని కాదు నాయన. నీపైన ఉన్నటువంటి పుత్ర వాత్సల్యంతో అలా మొదటిలో వద్దని చెప్పి తిని, అంతేగాని నీ ధర్మ నిర్ణయాన్ని నేను కాదనే వా దానిని కాను అని చెప్తారు. రాముడు అంటాడు, తల్లి నమస్కారం, నా తండ్రి సేవలో తరించుము అని ఒకసారి చెప్పి మరలా కైకేయి మాతకు సుమిత్రామాతకు కూడా ప్రదక్షిణం చేసి నమస్కరించి, నా తండ్రి వృద్ధుడు, అతనికి మీరు భార్యలుగా శుశ్రూష చేయుట మీ ధర్మము. నా యొక్క రిక్వెస్ట్ ఏమిటంటే, అంటే నా యొక్క ప్రార్థన, నా ప్రార్థన ఏమిటంటే మీరు నా తండ్రిని సక్రమంగా గౌరవంగా చూసుకొని నా ప్రవ ప్రార్థన అని చెప్తాడు. చెప్తూ అందరికీ మరల మరల నమస్కరిస్తూ కౌసల్యమాతతోనూ సుమిత్రామాతతోనూ కైకేయి మాతతోనూ ఇంకా పరశురాముడి కోపం నుంచి తప్పించుకోవడం కోసము దశరథ మహారాజు వివాహం చేసుకున్న మూడు వందల యాభై మంది ఇతర భార్యలతోనూ గౌరవంగా మాట్లాడి వారందరికీ ప్రదక్షిణలు చేసి నమస్కరించి వారందరికీ చెప్తున్నాడు, నేను తెలుసో తెలియకో నా ఈ అయోధ్య కాలంలో ఎవరికైనా బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి. నాకు మీరందరూ గౌరవనీయులు, పూజ్యులు, నన్ను మన్నించండి అంటూ అందరికీ పేరు పేరున ప్రదక్షిణ చేసి శ్రీరాముడు వారి దగ్గర నుంచి వీడ్కోలు తీసుకున్నారు. శ్రీరాముడు, సీత, లక్ష్మణుల వారు అయోధ్య నుంచి బయటకు వస్తుంటే దశరథ మహారాజు, కౌసల్య, సుమిత్ర, ఇతర మూడు వందల యాభై మంది భార్యలు కన్నీటి పర్యంతమై ఏడుస్తున్నారు, గగ్గోలు పెడుతున్నారు. శ్రీరామ శ్రీరామ, సీత సీత సీత, లక్ష్మణ అంటున్నారు. అందరి మనస్సులను చూరగొన్నవాడు ఆ మహాత్ముడు శ్రీరాముడు. అంతటి గొప్పవాడు ఆ శ్రీరామచంద్రుడు. జై శ్రీమన్నారాయణ.